Telangana రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు ముగియడంతో ఇక రేవంత్ రెడ్డి సర్కార్ తాజాగా స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతోంది. ఈ క్రమంలో ఎన్నికల్లో ఇచ్చిన విధంగా 6 గ్యారెంటీల అమలుకు సన్నాహాలు చేస్తోంది. వీటిలో భాగంగా సామాజిక పెన్షన్లు, చేయూత పెన్షన్లు అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లను మరింత పెంచి ఇస్తానన్న హామీని అమలు చేసే దిశగా రేవంత్ రెడ్డి సర్కార్ అడుగులేస్తోంది. ఎంతమేర ఈ పెన్షన్లు పెంచబోతుంది, ఎప్పటి నుంచి అమలు కాబోతుంది, దీనికి ఉన్న మార్గదర్శకాలేంటి, ఎలాంటి వారు దీని అర్హులు అన్న ఈ విషయాలను తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు ప్రతి ఒక్కరూ మా వీడియోకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు చేరవేయండి. ప్రతి ఒక్క అర్హులైన వారు ఈ వీడియో ద్వారా లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాము. Welcome to Jaano Jaago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. తెలంగాణలోని రేవంత్ రెడ్డి సర్కార్ తాజాగా సామాజిక పెన్షన్లు, చేయూత పెన్షన్లను అమలు చేసే దిశగా అడుగులేస్తోంది. ఈ క్రమంలో భాగంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఏ మేర పెన్షన్లను మంజూరు చేసేది, ఇటీవల అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడ్డాక ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన పెన్షన్ల కోసం వచ్చిన దరఖాస్తులను సైతము నివేదికలు తెప్పించుకుంటూ చేయూత పెన్షన్లు ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమవుతుంది. వీటిలో భాగంగా గతంలో వితంతువులు, వృద్ధులు వంటి వారికి 2016, వికలాంగులకు 3016 పెన్షన్ ఇచ్చేది. అంటే దీని ప్రకారం చూసుకుంటే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు, స్టోన్ కస్టర్ అంటే రాళ్ళు పగలగొట్టేవారు, చేనేత, ఫైలేరియా రోగులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ రోగులకు పెన్షన్ ఇచ్చేవారు. వీటిని గత బీఆర్ఎస్ సర్కార్ ఆసరా పెన్షన్గా అమలు చేసేది. అయితే ఈ పెన్షన్లలో వికలాంగులకు 3016, మామూలు ఇతర ఇప్పుడు చెప్పిన కేటగిరీకి చెందిన వారికి 2016 పెన్షన్ ఇచ్చేది బీఆర్ఎస్ సర్కార్. అయితే ఈ పెన్షన్లను తాము రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తన 6 గ్యారెంటీలలో వీటిని పొందుపరిచింది. తాజాగా ఈ పెన్షన్లను అమలు చేసేందుకు సిద్ధమవుతోంది. వికలాంగులకైతే 6,000 పెన్షన్లు, 6,000 రూపాయల వరకు పెన్షను. ఇక చెప్పుకున్న విధంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చూస్తే మహిళలు, ఒంటరి మహిళలు, వితంతువులు, వృద్ధులు, వికలాంగులు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు, స్టోన్ క్లస్టర్స్ అంటే రాళ్ళు పగలగొట్టేవారు, చేనేత, ఫైలేరియా రోగులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ రోగులకు 4,000 పెన్షన్ ఇచ్చేందుకు, 4,000 పెన్షన్ ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమవుతోంది. ఈ చేయూత పథకానికి అసలు ఎవరు అర్హులు అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరు అర్హులో తెలుసుకుంటేనే ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ పథకం కింద లబ్ధి పొందాలనుకున్న లబ్ధిదారుడు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వాసి అయి ఉండాలి. అంటే ఇతర రాష్ట్రం నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళకి ఇవ్వరు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తులై ఉండాలి. అదే సందర్భంగా వెనుకబడిన వర్గాలకు చెందిన వారై ఉండాలి. అంటే ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన వారై ఉండాలి. వీటితో పాటు దరఖాస్తుదారులు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, చేనేత, బీడీ కార్మికులు, స్టోన్ క్లస్టర్స్ అంటే రాళ్ళు పగలగొట్టేవారు, డయాలసిస్ రోగులు, ఫైలేరియా రోగులు మరియు ఎయిడ్స్ రోగులలో ఈ కేటగిరీలో ఏదో ఒక కేటగిరీకి చెందిన వారై ఉండాలి. ఈ కేటగిరీలో ఏదో ఒక కేటగిరీకి చెందిన వారై ఉంటేనే దరఖాస్తుకు అవకాశం ఉంటుంది. దరఖాస్తుకు అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏ ఏ డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాలో కూడా మనం తెలుసుకుందాం. Cheyuta Pension కోసము అవసరమైన డాక్యుమెంట్స్, Cheyuta Pension కోసము అవసరమైన డాక్యుమెంట్స్ ఏమిటంటే ఓసారి పరిశీలిస్తే ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి వాళ్ళకి. వయస్సు రుజువు కోసం జనన ధృవీకరణ పత్రం ఉండాలి, కుల ధృవీకరణ పత్రం ఉండాలి, ఆదాయ ధృవీకరణ పత్రం ఉండాలి, వైద్య ధృవీకరణ పత్రం ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, బ్యాంకు ఖాతా వివరాలు మరియు పాస్పోర్ట్ సైజు ఫోటోలుతో జత చేసి ఇవ్వాల్సి ఉంటుంది, అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఎందుకు అవసరం అంటే వీటితో పాటు అంటే ఈ వివిధ కేటగిరీలో పనిచేస్తున్నట్టు వృద్ధులు, వికలాంగులు ఉన్నట్టు వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్ కూడా ఈ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రధానంగా ఈ యొక్క డాక్యుమెంట్స్ ఇప్పటికే రెడీ చేసుకొని ఉండగలగాలి. ప్రతి ఒక్కరికి ఈ పథకాని కింద అర్హత పొందాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఈ చెప్పిన డాక్యుమెంట్స్ ఖచ్చితంగా తయారు చేసుకుని ఉండాలి. త్వరలో ఈ చేయూత పెన్షన్లు అమలు కాబోతున్న తరుణంలో ఈ డాక్యుమెంట్స్ అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకుంటే బాగుంటుంది అని ప్రభుత్వం ఇప్పటికీ ఒక కీలక సూచన చేసింది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి.